సపనా రా.
ఏందమ్మా దాసి దాసి అంటున్నా? కుండల రాష్ట్రమా, బిందెల రాష్ట్రమా, ఇంటి ముందర రాష్ట్రమా, ఇంటి వెనక రాష్ట్రమా? ఏందమ్మా నా పేర్లే నా ఊరు లేదా?
ఏం పేరు నీ పేరు?
ఓ నాకు 3 నేమ్స్ ఉన్నాయి.
అంటే మూడు పేర్లు.
అవును కదా.
ఎవరెవరు పెట్టిర్రు?
అంటే మా మమ్మక్క పేరు పెట్టింది, మా డాడీ ఒక్క పేరు పెట్టాడు, మా ఆయన ఒక పేరు పెట్టిండు.
ఆ బర్ర కొడుకు భాష అంత అమ్మాయ కొంచెం చూసుకున్నావు నువ్వు కల ముంజ ముందట వేసిండు కూలబడ్డాడు.
సమ్మయ్య మా ఆయనే. మా ముద్దుగా కూర్చున్నాడు.
ఏం పేరు పెట్టింది మీ మమ్మీ?
మా మమ్మీ ప్రేమకు పెద్ద పిట్ట అని పిలుస్తుంది.
ప్రేమ పెద్ద బిడ్డ.
అవును,
మా అందంగా ఉన్నదమ్మా.
మరి మీ డాడీ?
సానికి సాంబార్ కాక అని పిలుస్తాడు.
ఏ ఇది ఇంకా రెండో పీగ మార్చినట్టే ఉన్నది.
మరి మీ ఆయన ఏం పేరు పెట్టుకున్నాడు?
ఓ నా మొగడు పొద్దుగాల లేసుతోట ముద్దుకు ఆ గద్ద ఆ గద్ద ఆ గద్ద
ఏ ఆగు తల్లి, నువ్వు ఇంకోటి అన్నా దిక్కేది ఆయన ఆట అంటే నువ్వు అత్తామంటే నువ్వు పొత్తామంటారు. రాగు
ఆయన కనరాదు కానీ బిడ్డ తోట
గద్ద
శల్య ఇవాళ నాటి కడదాం పడరే పోయిందాం.
అక్క ఈరుడు లంచ్ ఎడతామను
ఏ దిక్కుమలిసి అంటే నల్లంజి అంటే నోటి అయితే ఇంకోసారి అను మంచి పని చేసి పల్లా
లక్ష్మీదేవత అన్నట్టు. రేపు పొద్దుగాలంట పరకాల పోయినాక.
మంచి పాట, మంచి పాట పాడాలి.
తీసుకుపోరా. అయ్యా నీ కొడుకు నిన్న వంట పెట్టు.
దాని అచ్చితో తారే అందరు కలిసి.
అమ్మ నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకా బిడ్డ రాలకాయ రంగు సంవత్సరానికి కొంగు చీర పెడతా పాప.
ఓకే thanks.
ఓ అవ్వ నన్ను మర్చిపోయినావా అనవ్వా? నాకేమిస్తావు నువ్వు? మొన్న బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న పితాంబరం పెడతావా?
నీకేమన్నా ఉంటుందా పీతాంబరం?
అయ్యో ఏందావా
నీకు నైట్ డ్రెస్ కొనిస్తుంది.
ఏ నైట్ డ్రెస్ నాకేమందా పాడుపడుతుందా? మరి టాటా ఇదే కట్టుకున్నట్టు.
నువ్వు మంచి గోజు పెట్టుకొని చుట్టదాని పొక్కలు వాడేస్తావు.
ఏ ఉండు లక్ష్మీదేవి అమ్మకు చీర చుట్టినట్టున్నది అనుర్ర నైట్ డ్రెస్.
కాకపోతే పంజాబ్ డ్రెస్ అన్న కొనిస్తా.
ఏ నాకు నైట్ డ్రెస్ అయితే కూర్చోరాదు పాడువాడు ఆడుకున్నది. అవ్వ ఇక నువ్వు వాడు కూర్చోపో, మా శల్యం మంచి పదం పాడుతుంది.
ఓ డోలు కొట్టే మేనమామ కొడుక తమ్ముడా,
ఏందో పిల్లలతో పుట్టినావో చెల్లె.
ఐదులోనే ఉండ ఇది ఎక్కడి వాడెట్ట తమ్ముడు అయితే నువ్వు ఎట్ట శల్యం అయితే.
ఏం వరుసలే వరుస.
కాకరకాయ వర్షం అది.
మంచి పని శల్యం, ఇక మంచి పదం పాడు.
ఏ సప్పుడు అలలా లాలి లాల మలాలి లాలి లాల
లాలమ్మ లాలి లాలి
కోయిల గొంగకే లాలి బుజ్జామ
జమగొట్టకే లాలి
అత్తకు నాకైనా లాలి
పరుగులేవు లాలి
నీ మామ మస్తుండు
లాలి పోదావా బిడ్డ లాలి
మామకు నాకైనా లాలి
మంచి మాటలేవు లాలి
నీ మొగడస్తాడు లాలి పోతావా
పోదావా
మగనికి నాకైనా లాలి మగ సూపులలేవు.
మగ సూపులు లేవు ఇయ్యనడు పోరాను మరి వీడికి.
నిండడత్తాడు.
నిండడత్తాడు లాలి పోతావా బిడ్డ లాలి గట్టనట కాదు. అట్లయితే మంచిదే లాలి సచివెట్టి సాగదోలే. బాబో నా కాళ్ళ నైట్ డ్రెస్ లేకున్నా మంచిదే, నా కాళ్ళ నైట్ డ్రెస్
ఓ లంచి
ఏంటి అవ్వో వెనక పయ్యలు వలుగుతానే ముందర చెంపలు వలుగుతానే.
ఓ ముసలా ఇట్లా
నా సర్వాను నైట్ డ్రెస్ పెట్టకపోతే ఏ చీర కుట్టించుకున్నా నేను మహారాజు పాయింట్ వేసుకొని పోతా.
నీకు నైట్ డ్రెస్ కాదు ఇట్లా.
నువ్వు దూరం ఉండు, స్టెప్పులు మారుతాను. ఓ లంచి తిరిగే.
బాబా నీ బాధ్యనే అవ్వో. నా పానం అంతా గడగడ అంటుంది, గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమె లేసే రావాలి ఇది. అవ్వా నేను పదం పాడతా కానీ నీ బాధ్యత నువ్వు వాడ కూర్చో. నేను పదం పాడతా కానీ నీ కొడుకు ఇల్లే పట్టుకొని ఉండడు.
ఎడిపోతున్నా మరి.
కాలేజ్ చేస్తాడు, పై చదువులో కనుమకుండా హైదరాబాద్ రాకపోయి వస్తాడు.
అయితే పాడు.
పాడవనంటావా బాబా? మీరు పదం మర్చిపోకుంటే నేను వాడిన బాపతి.
అసలుకే
ఎందుకంటే నాట్ల దినం ఇప్పుడు ఈ పదం గుర్తుంచుకొని రేపు పొద్దుగాల పోయి మీరు నాటు మునుం పట్టిననుకో ఒక్క మనిషి రెండు గోకలు దంచుకురావాలి ఈ పదం ముందటేసి మునిమే పడి. ఇక పగటి పోదినారు మంచిలు తాగరు.
వాళ్ళు ఉన్న నాటే మర్చిపోతారు.
ఉన్న నాటు మర్చిపోతే పూజ ఎట్లా లంజ కొడుక. వారు తాళమయ్యా జర మంచి కొట్టు.
ఓ ఓ అవ్వా. ఓకే.
వా డోల్తాంబి జర మంచి కొట్టురా బామ్మది.
ఏది వదినా?
రామ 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 వియ్యాలో రామ రామ వియ్యాలో రామ రామ వియ్యాలో అయోధ్య రామ వియ్యాలో. ఒక్కేసి పువ్వేసి సందమామ రెండు జాములాయ సందమామ. కానాలు మారింది.
డీజేలు ఏయ్.
రెండేసి మూడేసి సందమామ ఐదు జాములాయ సందమామ. ఈ పదం పాడుతున్న డీజే పెట్టబడి రేపుల పడుతుంది. నేను వచ్చిన వియ్యాలో నవర్రబ వియ్యాలో
ఏయ్ చలో.
వాడల్లి విల్లిగాడు వియ్యాలో దొంగ ఎల్లుగాడు వియ్యాలో దొంగ ఎల్లుగాడు వియ్యాలో జీలకర్ర బొచ్చోడు వియ్యాలో ఇంకా జీలకర్ర బొచ్చోడు వియ్యాలో వినవ్వ బిడ్డలే వియ్యాలో. అమ్మా నా పాలచేరు పాలైపోయారు బాబని అవని వచ్చిన సార్ లంచ కొరక నేనే భార్య నా కొట్టుండ్రా లంచ కొరక గీవిడ సర్వపడతాడు.
ఫోన్ చేయి. ఫోన్ చేయి. చక్కగా ఫోన్ చేయి. ఫోన్ చేయి. కాదవా, బర్రెలింటి పోతే 10 రూపాయలు గిన్నె పోతాను. నీ పనిలో వచ్చావనుకో, నేను తోలోడు ఇక్కడ కూర్చున్న అందరం చాయ్ చేసుకుని తాగుతాం.
బిడ్డ ఒక్క పూట ఛాయ తాగుతానన్నారు, ఓ ఎకరం భూమి కొంటారా, ఓ ఇల్లు కడతారా? కానీ బిడ్డ మొన్న పానం మంచిగా లేక పరకాల సామెలు దాని లేకపోతే అన్ని పరీక్షలు చేసిండు, పుల్లు పసకలైనాయి అన్నాడు. మరి పాలైతే పసకలైన పాలు, మరి పసకలైనా కానీ అవ్వ బలం కళ్ళ పాలు నా పాలు నా పాలు కనుక ఇగో ఈ సమ్మయ్యకు ఈ రావన్న గిట్ల పోసినాం అనుకో, 15 రోజులు మాత్రం మనిషి పొల్లగాడు వచ్చినట్టు రగరగ రగరగా అని వస్తాడు. ఒక్క నెల వెళ్ళిందంటే కథం, అవుట్ ఆఫ్ కవర్ ఏరియా. కింద బోకే పెట్టాలి, మొఖాళ్ళతో దేకాలి, గంతే పాలకున్న పవర్.
ఏమో పాలసాలు కూడా బాగా నచ్చినాయి ఒక పక్కకు.
పోయి ఇక సమ్మయ్య పోయి పళ్ళ కొంచెం అవ్వా మా చిల్లరగాళ్ళ పాటలు చేరు కాడ చెరక కాడ కమ్మబాయ దిమ్మబాయ అన్నట్టు ఉంటాయి తల్లి. మా పాటలు గిట్నే ఉంటాయి, కన్నోళ్ళు వాడాలి, కరువుళ్ళు వినాలి. వారి బిడ్డవు నువ్వు దొరసానికి రాక రాక వచ్చిన ఈ ఊరుకు తల్లి, ఉన్న నలుగురైనా మంచిగా సంబరపడేటట్టుగా నువ్వు వాడు, మేము అందరం వింటాం.
అందుకే అన్ని బిడ్డ ఇత్తడి పుత్తడి కాదు, ఎండి బంగారంగా తొత్తు దొరుకుతాను కాదు. బంటోడు రాజుగారు కోగిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి గలములే వేరు. ఆడేడు తిరిగేటి అయ్యకేమి రక మారేడు గుణములు కడిపించి కన్న తల్లికి ఎరక కడుపు తీపు. గంట మూగల నాదు గంగెద్దు కెరక 66 రుసులు నాలుక కేరక వంటల్లో ఉండేటి గంటకేమిరక. మొగిలి పువ్వు వాసన మోగోనికి ఏమెరక మోపు గట్టి నెత్తి మీద పెడితే మోసుగాక. కన్న తల్లికి ఏరక పిల్ల కుట్టు నొప్పి నాగసరము పాట నాగుకేరక చెత్తల్ల వండే చెడువులకే మెరక. నేను కన్నరా కొడుకు నేనే పాట పాడుకుంటాను.
జగదేవి పార్వతమ్మ జోలాలి జోజో, బొమ్మమ్మ వచ్చర కొడుక జోలాలి జోజో.
పండుగోర రక్త.